హాయ్ అండి, welcome back to Lahithya Bhogaraju. And మాకు శివయ్య దగ్గర నుంచి పిలుపు వచ్చింది. ఊట్కూరు నుంచి శ్రీకాళహస్తి వెళ్తున్నాం. శ్రీకాళహస్తి జ్యోతిర్లింగాల్లో ఒకటి, అందరికీ తెలిసిందే అది. అక్కడ శివయ్య వాయు రూపంలో ఉంటారు. అండ్ మేము ఇంటి దగ్గర 10:30కి అట్లా స్టార్ట్ అయ్యాము. వచ్చేప్పుడు లంచ్ తెచ్చుకున్నాము. లంచ్ కంప్లీట్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ రిటర్న్ అవుతున్నాం. ఫోన్ చూస్తున్నావు నువ్వు.
చిన్ని చిన్ని వెన్నెల వెన్నెల కన్నులు నావే కదా.
హాయ్ అండి, welcome back to another sweet and cute mini vlog. మేము టెంపుల్కి మాత్రమే వెళ్ళట్లేదు, అండ్ రిలేటివ్స్ది కూడా మ్యారేజ్ ఉంటే అది కూడా చూసుకుందామని వెళ్తున్నాము. కానీ మెయిన్ రీజన్ అయితే టెంపుల్కి వెళ్తున్నాము. ఇంకా మేము లంచ్ చేసి నిదానంగా స్టార్ట్ అయ్యాము, ఎందుకంటే బాబున్నాడు కదా. మేము శ్రీకాళహస్తి రీచ్ అయ్యే వరకు ఆల్మోస్ట్ 6, 6:30 అయింది. ఇంకా రూమ్లో ఫ్రెష్ అప్ అయిపోయి డైరెక్ట్ ఫస్ట్ అయితే దర్శనం చేసుకుందామని టెంపుల్ దగ్గరికి వెళ్ళాము.
శ్రీకాళహస్తి అంటేనే అందరికీ గుర్తొచ్చేది రాహుకేతు పూజ కదా! అండ్ ఇంకా మన లైఫ్‌లో ఉన్న నెగెటివ్‌నెస్ అంతా పోయి పాజిటివ్‌గా ఉంటుందని, అదే కదా మనం దేవుడి మీద ఉంచే నమ్మకము. అండ్ ఇక్కడ శివయ్య వాయు రూపంలో ఉంటారు. మాకు దర్శనము 1, 1.5 అవర్‌లో కంప్లీట్ అయిపోయింది. 7:30కి అట్లా వెళ్ళాము. క్రౌడ్ ఏం లేరు. క్యూ కూడా ఎక్కువ ఏం లేదు. 7:30కి వెళ్ళాం లోపలికి. 8:30కి అంతా బయటకు వచ్చేసాము. బాబుని తీసుకొని వెళ్ళాం కదా, ఏమైనా ఇబ్బంది పడుతుందేమో అనిపించింది. పర్లేదు, తొందరగానే దర్శనం అయిపోయింది. అండ్ ఇంకా లోపల దర్శనం చేసుకునేటప్పుడు కూడా ఎక్కువ క్రౌడ్ లేకపోవడంతో కొంచెం 5 మినిట్స్ అక్కడే నిలబడి దర్శనం చేసుకోగలిగాము.
ఇంకా ఎవరైతే Lahithya Bhogaraju channel subscribe చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వ్లాగ్ నచ్చిన వాళ్ళు ప్లీజ్ లైక్, షేర్ అండ్ మీ కమెంట్స్ మాకు చాలా ఇంపార్టెంట్.
దర్శనం చేసుకున్నాక ఇంకా డైరెక్ట్ మ్యారేజ్ దగ్గరికి వెళ్ళాము. అక్కడ పెళ్లి దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ ఉండి ఇంకా లంచ్ చేసి రిటర్న్ రూమ్కి వెళ్ళాము. నైట్ జర్నీ చేయలేదు, అక్కడే స్టే చేసి next day early morning return ఇంటికి వచ్చాము.
ఎప్పటిలాగానే రొటీన్ యాజ్ యూజువల్. హోప్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అండ్ అస్సలు మర్చిపోద్దు కమెంట్ చేయండి. అండ్ ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో please do subscribe Lahithya Bhogaraju. And thanks for watching till the end.